హిందూ ధర్మంలో శివారాధనకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. అభిషేక ప్రియుడైన శివుడిని భక్తితో ఒక్క మారేడు దళంతో పూజించినా ఆయన సంతోషించి కోరిన కోరికలు తీరుస్తాడని శాస్త్రాలు చెబుతున్నాయి. అసలు శివుడికి మారేడు దళం అంటే ఎందుకు అంత ఇష్టం? దీని పుట్టుక వెనుక ఉన్న పురాణ రహస్యాలేమిటి? మూడు ఆకులు కలిపి ఉండే ఈ దళం వెనుక ఉన్న అంతరార్థం ఏంటి? మహాశివరాత్రి, శ్రావణ మాసాల్లో బిల్వపత్ర పూజ ఎందుకు అంత విశిష్టమైనది వంటి ఆసక్తికరమైన విషయాలను వివరంగా ఇప్పుడైతే తెలుసుకుందాం. మహాదేవుని ఆరాధనలో బిల్వపత్రం ఒక ప్రధాన అంగం. సామాన్యమైన ఆకులా కనిపించినప్పటికీ దీనికి అనంతమైన శక్తి ఉందని వేదాలు ఘోషిస్తున్నాయి. బిల్వపత్రం పుట్టుక గురించి పురాణాల్లో ప్రధానంగా ఒక కథ వినిపిస్తుంది. లింగ పురాణం ప్రకారం లక్ష్మీదేవి పరమశివుడిని పూజించడానికి సుదీర్ఘకాలం తపస్సు చేసింది. ఆ సమయంలో ఆమె శివునికి సమర్పించడానికి ఏమీ లేక తన స్తనాన్నే సమర్పించడానికి సిద్ధపడగా ఆమె భక్తికి మెచ్చిన శివుడు ఆమెను ఆపి ఆ స్థానంలోని ఒక పవిత్రమైన వృక్షాన్ని సృష్టించాడు. అదే బిల్వ వృక్షం. laxmidevi tapassu వల్ల పుట్టింది కాబట్టి దీనిని శ్రీ వృక్షం అని కూడా పిలుస్తారు. ఈ వృక్షం యొక్క ఆకుల్లో లక్ష్మీదేవి నివసిస్తుందని, అందుకే శివుడు దీనిని ఎంతో ఇష్టంగా స్వీకరిస్తాడని చెబుతారు. బిల్వపత్రంలో ఉండే మూడు ఆకులు ఒకే కాడకు కలిసి ఉంటాయి. దీనిని త్రిదళం అంటారు. దీని వెనుక మూడు ముఖ్యమైన అర్థాలు ఉన్నాయి. అందులో ఒకటి త్రిగుణాలు, సత్వ, రజ, తమో గుణాలకు ఇది సంకేతం. రెండవది త్రిమూర్తులు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను ఇది సూచిస్తుంది. మూడవది ముక్కంటి చూపుకి, అంటే శివుడు మూడు కన్నులకు, సూర్య, చంద్ర, అగ్ని నేత్రాలకు ఇది ప్రతీక. శాస్త్రం ప్రకారం మూడు ఆకులు కలిసిన మారేడు దళాన్ని సమర్పించడం అంటే మనలోని అహంకారాన్ని, కర్మలను శివుని పాదాల చెంత ఉంచడం అని అర్థం. ఈ మారేడు దళాలను శివుడికి సమర్పించడంలో మరో పురాణ గాథ కూడా ఉంది. సముద్రమథనం సమయంలో శివుడు హాలాహలాన్ని మింగినప్పుడు ఆయన శరీరం విపరీతమైన వేడికి గురైంది. ఆ వేడిని తగ్గించడానికి దేవతలు మారేడు దళాలను శివునిపై ఉంచారు. మారేడు ఆకులకు చలువ చేసే గుణం ఉండటంతో శివుడు శాంతించాడు. అందుకే ఆయనకు బిల్వపత్రాలతో అభిషేకం అంటే అంత ప్రీతి. దురతః సర్వపాపానాం బిల్వపత్రం శివార్పణం అని అంటే అన్ని పాపాలను దూరం చేసే శక్తి బిల్వపత్రానికి ఉంది. శని దోషాలు, దారిద్ర్యం ఉన్నవారు మారేడు దళాలతో శివుడిని పూజిస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ మారేడు దళాలకు ఆయుర్వేద పరంగా కూడా ఎంతో విశిష్టత ఉంది. శివుడు వైద్యనాథుడు కూడా. మారేడు ఆకుల్లోని అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. ఇవి డయాబెటిస్, జీర్ణక్రియ సమస్యలు, చర్మ వ్యాధులను నయం చేస్తాయి. అందుకే ఆధ్యాత్మికంగానే కాక ఆరోగ్యపరంగా కూడా దీనిని శివుని ప్రసాదంగా భావిస్తారు.
ఏకబిల్వం శివార్పణం అంటే మనసు నిండా భక్తితో సమర్పించే ఒక్క మారేడు దళం మూడు జన్మల పాపాలను హరిస్తుంది. కేవలం ఆకులను సమర్పించడమే కాకుండా శివుని లాంటి నిర్మలమైన మనస్సును అలవరుచుకోవటం ఈ పూజలోని అసలు ఉద్దేశం. om namah shivaya. హరహర మహదేవ శంభో శంకర.